హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
Anchor Shivajyothi అందరికీ సుపరిచితమే. ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఆమె తల్లి కాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఎవ్రీ మంత్ బేబీ బంప్ ఫోటోషూట్ని చేయించుకుంటున్నారు శివజ్యోతి. ఆ బేబీ బంప్ ఫోటోషూట్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ వచ్చారు ఆమె. రీసెంట్గా ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో శివజ్యోతి బేబీ బంప్ తో ఎంతో బ్యూటిఫుల్గా చాలా చక్కగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్ శివజ్యోతి, ఎన్నో రోజులుగా నువ్వు కన్న కల నెరవేరింది. నువ్వు ఈ టైంలో హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. ఆ ఏడు కొండల వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీపై, నీ ఫ్యామిలీపై, నీకు పుట్టబోయే బిడ్డపై ఉంటాయి అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాదు, నీకు ఏ ప్రాబ్లం లేకుండా డెలివరీ అవ్వాలి, ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి అంటూ చెప్పుకొచ్చారు. బ్లాక్ కలర్ శారీలో బేబీ బంప్ ని ఫ్లడ్ చేస్తూ శివజ్యోతి షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న శివజ్యోతి లేటెస్ట్ ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.